వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి గురువు ప్రస్తుతం మే ఒకటి వరకు వ్యయంలో ఉన్న ఆ తర్వాత జన్మంలోకి వస్తున్నారు. ఈయన ప్రతిబంధకాలు సృష్టించేటువంటి అవకాశాలు ఏం కనబడటం లేదు. సహజంగా ఇక రాహు లాభంలో ఉన్నారు ఈ సంవత్సరం అంతా కూడా. రాహు యొక్క సంచార ప్రభావం చేత ధైర్యయుక్తమైన బుద్ధిని ప్రదర్శించే అవకాశాలు వృషభ రాశి వాళ్ళకి తరచుగా వస్తూ ఉంటాయి. ఇక శని సంచారం దశమంలో జరుగుతోంది. దశమ శని సహజంగా ఒక్కొక్కసారి మానసికమైన ఒత్తిడిని సృష్టిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మరి ఉద్యోగంలో చేసే ప్రయత్నాలు కొంచెం విఘ్నం కలుగుతూ ఉండడం, లేట్ అవుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అన్నిటినీ కూడా సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి మంచి బుద్ధి ప్రదర్శించేందుకు వీలుగా రాహు అనుకూలిస్తూ ఉంటారు. జన్మ గురువు సహజంగా మీరు చేసినటువంటి పనుల్లో అధికారుల దగ్గర నుంచి కోపావేశాలు ప్రదర్శింపజేసే అవకాశాలు ఇస్తూ ఉంటాయి. కానీ ఇతర గ్రహాల యొక్క సంచార అనుకూల ప్రభావం చేత వాటిని సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశాలు వస్తాయి. కీర్తి ప్రతిష్టలకి ఎక్కడా ఇబ్బంది రాకుండా ఉండేలాగా ప్రవర్తన చేసుకోవాలి. తరచుగా మీరు ఏదైనా ఒక పని ప్రారంభం చేస్తే ఆ పని పూర్తయ్యేదాకా వెంటబడకుండా మీరు మధ్య మధ్యలో మానసికమైనటువంటి చేంజెస్ తీసుకునే అవకాశం ఉంది. ఏమండి, మరి ఇక్కడ నూతనోత్సాహంతో కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటారు. మరి భోజనం, నిద్ర, వస్త్రధారణ, స్నానం ఇట్లాంటివి నిత్యకృత్యాలని కూడా బాగా మీరు అనుకున్న రీతిగా సానుకూల సమయానికి జరిగి ఆనందించే అవకాశం వస్తుంది. అన్ని కార్యక్రమాల్లోనూ కూడా ధన వ్యయం బాగా ఉంటుంది. అయితే దానికి తగ్గ ఆదాయం కూడా మీకు లభించే అవకాశం వస్తుంది. విజ్ఞాన విషయాలు తెలుసుకోవడంలో కాలక్షేపం బాగా జరుగుతుంది. అలాగే విహారయాత్రలు, వినోద కార్యక్రమాలు నిర్వహించడం, తద్వారా ధన వ్యయం బాగా చేయడం జరుగుతుంది. మరి తెలివిగా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటూ సమస్యలు దాటుతారు. ఈ సంవత్సరం ఈ వృషభ రాశి వాళ్ళకి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. అలాగే ఇక్కడ ఈ సంవత్సరం అంతా కూడా ఈ కుటుంబ విషయాలు పరిశీలిస్తే పెద్దగా ఇబ్బందులు ఉండవు. సాధారణ స్థాయి ఫలితాలు అందుతాయి. పెద్దల యొక్క ఆరోగ్య స్థితి బాగుంటుంది. పిల్లల యొక్క అభివృద్ధి వార్తలు వింటూ ఉంటారు. తరచుగా బంధుమిత్రుల యొక్క రాకపోకలు జరుగుతూ ఉంటాయి. శుభకార్యాలు, పుణ్యకార్యాలు, కులాచార్య కులాచార కార్యక్రమాల్లో బంధుమిత్రులను కలిసి సాంఘిక కార్యక్రమాలు, ఆర్థిక విషయాలు ఇవన్నీ కూడా చూస్తే కొంచెం మందగమనంగా నడిచే అవకాశం వస్తుంది. ఖర్చులకు తగిన ఆదాయం లభించడం, రుణాలు ఇచ్చిపుచ్చుకునే విషయంలో ఇబ్బందులు లేకుండా ఉండడం, ఖర్చులకు సరైన పద్ధతిలో నిర్ణయం నియంత్రించగలగడం, మితభాషణ, ఓర్పుగా ఆలోచించడం, దూకుడుతనం అనేవి లేకుండా ఉండడం, వీటి మూలంగా మీరు కొంచెం మంచి ఫలితాలు పొందే అవకాశాలని దగ్గర చేసుకుంటూ ఉంటారు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వారికి ధైర్యం బాగా ఉంటుంది. చేసే ఆలోచనలకు, అమలు చేసే విధానాలకు పొంతన లేక మీరే మీ పరిస్థితికి నవ్వుకునే పరిస్థితి వస్తూ ఉంటుంది. ఒప్పుకున్న పనులు సకాలంలో చేసినా రావాల్సిన గుర్తింపు రాదు. వృత్తిరీత్యా ఇబ్బంది ఉంటుంది. అయితే కొన్ని అన్ని విషయాల్లోనూ కూడా అందరి నుండి మంచి సహకారం ఉంటుంది. కొన్నిసార్లు కుటుంబ ఆచారాలకు విరుద్ధ ప్రవర్తన చేసి కలహాలు పొందే అవకాశం వస్తుంది.
రోహిణి నక్షత్రం వారికి తరచుగా వృత్తి మార్పు విషయంగా ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. మరి దూర ప్రాంతాలు వెళ్ళాలి, తిరగాలి అనే కోరిక బాగా పెరుగుతుంది. కొన్నిసార్లు వృత్తి విషయంగా గౌరవ మర్యాదలు మరి పెరిగే రీత్యా మీకు అనుకూలం లభిస్తూ ఉంటుంది. కుటుంబంలో అన్ని అంశాల్లోనూ కూడా మీకు సహాయ సహకారాలు బాగా అందుతూ ఉంటాయి. స్థిరాస్తుల కొనుగోలు, అమ్మకం విషయంలో ఇబ్బంది పడే అవకాశం వస్తుంది. మృగశిర ఒకటి రెండు పాదాల వారికి అన్ని అంశాల్లోనూ కూడా విచిత్ర స్థితి నెలకొని ఉంటుంది. ఎవరు మీ సూచనలు, సలహాలు, ప్రవర్తనను గుర్తించి గౌరవించరు. తద్వారా అనవసర వాగ్యుద్ధాలు అన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి. మీరు కొన్నిసార్లు మొండి వైఖరితోనూ కొన్నిసార్లు శాంతంగానూ ప్రవర్తిస్తూ ఉంటారు. గృహోపకరణ వస్తువుల కొనుగోలు విషయంలో సరియగు నిర్ణయాలు చేయక ఇబ్బంది పడతారు. వాహన చికాకులు తప్పవు. ఈ రాశిలో ఉన్నటువంటి రైతులకు, విద్యార్థులకు గురుబలం అనుకూలంగానే ఉంది కాబట్టి పెద్దగా ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి ప్రత్యేకంగా సూచిస్తూ ఉన్నాం. తరచుగా దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేస్తూ ఉండడం మంచిది. శివాలయంలో ప్రదోషకాలంలో పదకొండు ప్రదక్షిణాలు చేసి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణ చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. గోపూజ, అలాగే గురువుకు జపం చేయించడం, దానం చేయడం వలన చాలా మంచి ఫలితాలు ఉండే అవకాశం వస్తుంది. షేరు వ్యాపారులకు క్రమక్రమంగా లాభం వైపు మార్గం నడిచే అవకాశం వస్తుంది. అందువలన ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులే ఉండవని చెప్పేసి సూచన చేస్తూ ఉన్నాం. వృషభ రాశి చెందినటువంటి స్త్రీలకు ఈ ఉద్యోగ నిర్వహణ, కుటుంబ నిర్వహణ కష్టసాధ్యంగా అనిపించినా తెలివిగా, ఓర్పుగా వ్యవహరించి ముందుకు సాగుతారు. ప్రత్యేకంగా గుర్తింపు మాత్రం ఉండదు. గర్భిణీ స్త్రీల విషయంలో మీ దగ్గర నుండి కాలం అనుకూలంగా ఉంది. అలాగే ఇబ్బందికర ఘటనలు ఉండవు. స్వస్తి.